క్రీస్తునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ప్రభు అయిన యేసు క్రీస్తు ఆశీర్వాదం మీకు మీ కుటుంబానికి కలగాలని ప్రార్థన చేస్తూ దేవుని మాటలను విందాం. కీర్తనల గ్రంథం వందవ కీర్తన మనము చదివితే మూడవ వచనము, యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి, ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారము. ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుడు అంటున్న మాటలు, ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలం. ప్రియమైన దేవుని ప్రజలారా, ఆదికాండం ఒకటో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో దేవుడైన యెహోవా నేల మట్టితో నరుని నిర్మించి వాని నాసిక రంధ్రములలో జీవవాయువును ఊదగా వాడు జీవాత్మ అయ్యెను. నరుడు జీవాత్మ అయ్యిండు. ప్రేమ దేవుని బిడ్డలారా, దేవుడు మానవుని నిర్మించాడు, మానవుని సృజించాడు. తన పోలికలో తన స్వరూపంలో ఆయన సృజించినటువంటి దేవాతి దేవుడు. ప్రియమైన దేవుని ప్రజలారా, ప్రసంగి గ్రంథంలో దేవుని వాక్యం సెలవిస్తుంది, ఏడవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనములో, దేవుడు నరులను యథార్థవంతులనుగా సృజించెను, కలుగజేసెను. ప్రియమైన దేవుని ప్రజలారా, కానీ వారు దేవునికి అవిధేయులై వారు మాయోపాయ తంత్రములను కల్పించుకొని సృష్టికర్త అయినటువంటి దేవునికి బదులుగా సృష్టమును ఆరాధిస్తూ, సృష్టమును కొలుస్తూ దేవునికి దూరస్తులుగా, దేవుని మరిచిన జనులుగా ఉంటున్నారు. అందుకే ప్రభువైన యేసుక్రీస్తు వారు శరీరధారిగా, రక్త మాంసములు కలిగిన వాడుగా ఈ లోకంలో ఆయన శరీరధారిగా జీవించి ఆయన ఉన్నటువంటి దినాల్లో ఆయన సత్యాన్ని, సర్వ సత్యాన్ని బోధించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు సర్వజనులకు తండ్రి అని, ఆయన మూలంగానే సమస్తము కలుగజేయబడినదని ప్రభువైన యేసుక్రీస్తు వారు తెలియచేస్తుంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకు యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చాడంటే మరణ బంధములలో, మరణ బంధకాలలో, పాప శాప రోగముల చేత పీడింపబడుతున్నటువంటి ప్రజలందరినీ విడిపించుటకు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చారు. ప్రేమ దేవుని బిడ్డలారా, హెబ్రీ రాసిన పత్రిక రెండో అధ్యాయం పద్నాలుగు వచనంలో ఏమని సెలవిస్తున్నా అంటే, ఆయన ప్రజలు రక్త మాంసములు కలిగిన వారై ఉన్నందుకు ఆయన రక్త మాంసములలో పాలివాడాయను. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు క్రీస్తు వారు రక్తమాంసములు కలిగిన వాడుగా శరీరధారిగా వచ్చుట కారణం ఏంటంటే మరణ బంధములలో, మరణ బంధకాలలో, శాప బంధకాలలో బంధించబడి పాప భయంతో, మరణ భయంతో పీడింపబడుతూ భయపడుతున్నటువంటి ప్రజలను విడిపించుటకు యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వచ్చుటకు గల కారణము మరి మొదటి యోహాను రాసిన పత్రిక మూడో అధ్యాయం ఎనిమిదో వచనంలో అపవాది క్రియలను లయపరచుటకు మనుష్య కుమారుడు ఈ లోకంలో ప్రత్యక్షమైండు. ప్రేమైన దేవుని బిడ్డలారా, యేసు క్రీస్తు ప్రభువారు ఎందుకు వచ్చాడు అనేది చూస్తే మొదటి తిమోతి రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పదిహేను వచనంలో పాపులను రక్షించుటకు యేసు క్రీస్తు ప్రభు శరీరధారిగా ఈ లోకానికి వచ్చాడనేటటువంటి మాట నమ్మదగినది, పూర్ణ అంగీకారమునకు యోగ్యమైనది. ప్రేమైన దేవుని బిడ్డలారా, యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చాడు. ఇది సత్యము, ఇది సర్వ సత్యము. ఆయన నిన్ను రక్షించుటకు, నిన్ను విడిపించుటకు, మరణ బంధకములలో, మరణ భయం చేత పాప బంధకములో, శాప బంధకములో పీడింపబడుతున్న ప్రజలందరినీ విడిపించుటకు యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. సర్వజనుల నిమిత్తమై మరణించాడు. కలువరి శిలువ పైన నీ కొరకు నా కొరకు మరణించినటువంటి యేసు ఆయన సమాధిలో పెట్టబడ్డాడు. మూడవ రోజున తాను చెప్పినట్టు సజీవుడై లేచాడు. ఆయన పునరుద్ధానుడు, ఆయన సజీవుడు. ఆయన మరణంలో లేడు, సమాధిలో లేడు. ఏ మరణం ఆయనను బంధించలేకపోయింది. ప్రేమ దేవుని బిడ్డలారా, ఆయన పునరుద్ధానుడైనటువంటి యేసు క్రీస్తు ప్రభువు నీలో నివసించుటకు, నిన్ను నివసింపచేయుటకు, జీవింపచేయుటకు రోమపత్రిక ఎనిమిదో అధ్యాయం పదకొండవ వచనములో మృతులలో నుండి లేపిన వాని ఆత్మ మీలో నివసించుచున్న ఎడల ఆయన ఆత్మ ద్వారా మీరును జీవించెదరు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని ఆత్మ నిన్ను జీవింపజేస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అట్టి ఆత్మతో నిన్ను జీవింపచేయుటకు ప్రభు ఇష్టత కలిగి ఉన్నాడు. ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు, నీ కుటుంబాన్ని ప్రేమిస్తున్నాడు. ప్రేమ.